మతపరమైన సున్నిత అంశాలపై పుకార్లను ఎవరూ కూడా వ్యాపింప చేయవద్దని, ఒకవేళ ఉద్దేశపూర్వకంగా పుకార్లు వ్యాపింప చేస్తే అలాంటి వ్యక్తులపై చట్టరీత్యా కఠిన చర్యలు తప్పవని నారాయణపేట డీఎస్పీ లింగయ్య హెచ్చరించారు. మక్తల్ పట్టణంలోని ఆజాద్ నగర్లో శ్రీ ఉమామహేశ్వర ఆలయం కమ్యూనిటీ హాల్లో గణేష్ విగ్రహాల ధ్వంసం సంఘటనపై సోషల్ మీడియాలో వివిధ రకాల పుకార్లు వ్యాపించడం జరిగిందన్నారు. మతపరమైన సున్నిత అంశాల పట్ల పుకార్లు సృష్టించవద్దని, గణేష్ విగ్రహాల ధ్వంసం సంఘటనపై విచారణ కొనసాగుతుందని ఆయన వెల్లడించారు. బుధవారం మక్తల్ పోలీస్ స్టేషన్లో స్థానిక సీఐ చంద్రశేఖర్ తో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ, సతీష్ రెడ్డి అనే వ్యక్తి రానున్న వినాయక చవితి ఉత్సవాల కోసం గణేష్ విగ్రహాలను ఒక మండపంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఉత్సవాల కోసం సిద్ధం చేయడానికి ఉంచిన విగ్రహాలను గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేయడాన్ని ఎవరూ కూడా హర్షించరని అన్నారు.
ఒక టూ ఇయర్స్ నుంచి వినాయక విగ్రహాలు పెడుతున్నాడు. అదే మాదిరిగా ఒక వన్ మంత్ నుంచి తను ఒక షెడ్ ఏర్పాటు చేసుకొని, తాత్కాలిక షెడ్ ఏర్పాటు చేసుకొని దాంట్లో వినాయక విగ్రహాలు తయారు చేయడానికి పెట్టుకున్నాడు. మొన్న అవి తయారీ దశలో ఉన్నాయి. మనకు నెక్స్ట్ సెప్టెంబర్లో ప్రతిష్ఠిస్తారు. ఇంకా దానికి కలర్ అలాంటివి కూడా ఏం వేయలేదు. ఇంకా తయారీ దశలో ఆయన చేస్తున్నాడు. చేస్తున్న క్రమంలో కొన్ని విగ్రహాలకు కొన్ని విగ్రహాలకు మొన్న ఫోర్టీన్త్ నాడు ఆయన పని చేసుకొని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఫిఫ్టీన్త్ నాడు మార్నింగ్ వస్తే కొన్ని విగ్రహాలు చేతి వేళ్ళు, తర్వాత ఈ తొళ్ళెము, తర్వాత చేతులు ఇలాంటివి కూడా కొన్ని డ్యామేజ్ అయి ఉన్నాయి, అంటే వాటిని విరిగిపోయి ఉన్నాయని చెప్పేసి అని కంప్లైంట్ చేయడం జరిగింది నిన్న. దాన్ని చేస్తే మేము దాని దాని ప్రకారం మేము కేసు నమోదు చేసుకున్నాం. ఆల్రెడీ గుర్తైన వ్యక్తులు ఎవరో వచ్చేసి మాకు వీటిని డ్యామేజ్ చేశారని కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఆల్రెడీ కేసు రిజిస్టర్ అయింది మక్తల్ పోలీస్ స్టేషన్లో. దీనికి సంబంధించి మేము ఏంటంటే విచారణ అతను చెప్పిన సస్పిషన్ ఏంటంటే, గతంలో నా దగ్గర రాజస్థాన్ వాళ్ళు పనిచేసేవాళ్ళు, పనిలో పెట్టుకున్నా నేను. అది కాకుండా వాళ్ళు కాకుండా ఈ సంవత్సరం నేను ఈ విగ్రహాలు తయారు చేయడానికి నేను రాయలసీమ వాళ్ళని పెట్టుకున్నా, వాళ్ళు సరిగ్గా పని చేయకపోతే కాబట్టి ఏమైనా అనుమానం ఉందా అని చెప్పి ఆయన అడిగినప్పుడు ఈ విధంగా చెప్పాడనమాట. వాళ్ళు ఏమైనా చేసి చేసి ఉండొచ్చు సార్ అని చెప్పి చెప్పారనమాట. ఆ యాంగిల్లో మేము కేసు నమోదు చేసుకొని వెరిఫై చేస్తున్నాము. కొంతమందిని కూడా ఆల్రెడీ మేము రాజస్థాన్ వాళ్ళని ఎవరైతే ఇంతకుముందు పనిచేసిపోయారో వాళ్ళు తీసుకొచ్చినాము. అది నడుస్తుంది. మా అది విచారణ చేసిన తర్వాత వివరాలను బయట చెప్పేస్తాము. దీంట్లో ఏంటంటే ఎవరైనా కానీ అంటే కన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళకు తోచిన విధంగా ఏ అంటే ఏ ఏ ఏ పార్టీ ఏ మతమైనా కానీ ఎవరైనా కానీ తోచిన విధంగా చేసి ఇలాంటి కన్ఫర్మేషన్ న్యూస్ స్ప్రెడ్ చేసి వర్గాల మధ్యలో ఏమన్నా అంటే ఇబ్బందికరంగా విభేదాలు సృష్టించడానికి, లేకపోతే తద్వారా లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేసే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం, వాళ్ళని ఐడెంటిఫై చేసి. కాబట్టి అలాంటిది ఎవరికి కూడా యూత్ కానీ ఇంకా ఎవరికైనా కానీ ఏ మతం వారైనా కానీ అలాంటిది ఏమి స్ప్రెడ్ చేయొద్దని చెప్పేసి అని కోరుతూ పోలీస్ శాఖ తరఫున కోరుతూ శాంతి భద్రతలకు అంటే శాంతి భద్రతకు కోఆపరేషన్ చెప్పి, అంటే సహాయ సహకారం అందించాలని చెప్పేసి అని అన్ని సమాజాన్ని కూడా కోరుకుంటూ మా తరఫున ఇన్స్ట్రక్షన్ చేస్తున్నాం.